హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు మాత్రం వచ్చాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అంతా లైక్ కొట్టి చూసేయండి. ఇంక ఈరోజు ముప్పయో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. మదనపల్లిలో ముందుగా దిగుమతులు చూసుకున్నట్లయితే దిగుమతులు అనేటివి ఈరోజు కొన్ని మండీల్లో తగ్గాయి, మరి కొన్ని మండీల్లో అయితే పెరిగాయి. ఓవరాల్గా చూసుకుంటే ఇవాళ దిగుమతి అనేది నిన్నటికంటే ఒక ఐదు నుంచి పది శాతం అయితే పెరిగినట్లయితే కనబడుతోంది ఓవరాల్గా చెప్పాల్సి వస్తే. ఇంకా నిన్న టాప్ ధరలు చూసుకున్నట్లయితే మదనపల్లిలో నిన్న టాప్ రేట్ ఆరు వందల ఇరవై రూపాయలు. అలాగే మొలకల చెరువులో చూసుకున్నట్లయితే నాలుగు వందల డెబ్బై రూపాయలు. ఈ విధంగా అయితే ఉన్నాయి నిన్న టాప్ ధరలు. ఇంకా ఈరోజు మదనపల్లి ఎలాంటి ధరలు ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మరి కాసేపట్లో మరి వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. ఇంకా అందరూ రైతులకు సపోర్ట్ చేయాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి లైక్ కొట్టేసేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఏం రేట్లు వినాయి అనేసి అయితే తెలియజేస్తాను. ఈ వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.